అసలు ఆమె కొడుకు రాజకీయాల్లోకి ఇంకా రాలేదు, అడుగులు వేయలేదు, రాజకీయ ప్రసంగాలు చేయలేదు, రాజకీయ రంగు పులుముకోలేదు, రాజకీయ కండువా కప్పుకోలేదు, పాదాల మీద నడిచే యాత్రలు చేయలేదు. అయినా ఆమె కొడుకును చూసి వైసీపీ సోషల్ మీడియా ఉలిక్కి పడుతోందట, ఉక్కిరి బిక్కిరి అవుతోందట. ఇంతకీ ఈ మాట అంటోంది ఎవరో తెలుసా? మొరుసుపల్లి షర్మిల. ఇలా అంటే మీరు గుర్తుపట్టకపోవచ్చు కదా, బ్రదర్ అనిల్ భార్య. ఇలా అంటే కొందరు గుర్తుపట్టకపోవచ్చు, మరికొందరు గుర్తుపట్టలేకపోవచ్చు. కానీ ఎక్కువ మంది గుర్తుపట్టాలంటే మాత్రం మొరుసుపల్లి షర్మిల అని కాకుండా వైఎస్ షర్మిల అని చెప్పుకోవాలి. ఒకసారి ఆమె మాటలు వినండి.
అసలు నా కొడుకు ఇంకా రాజకీయాలలో అడుగే పెట్టలేదు. పెట్టకముందే వైసీపీ ఇంతలా రియాక్ట్ అవుతుంది అంటే ఇది భయమా బెదురా వాళ్ళకే తెలియాలి.
భయమా బెదురా? ఇది వైసీపీ సోషల్ మీడియాకే తెలియాలి. నిజమే, వైసీపీ సోషల్ మీడియాకి భయము బెదురు రెండూ ఉంటాయి. దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు సంపాదించుకున్న గొప్ప పేరు ప్రఖ్యాతులను ఎక్కడ నీకంటే ఎక్కువగా అతను మంటగలుపుతాడోననే భయం, ప్రజా సంక్షేమం కోసం పేద బడుగు బలహీన వర్గాల కోసం పనిచేసిన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వారసుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పరువును ఎక్కడ దిగజార్చుతారోనన్న బెదురు, పదవుల కోసం ఆస్తుల కోసం ఎంతకైనా దిగజారిపోతారనే భయము బెదురు రెండూ ఉన్నాయి.
కానీ రాజారెడ్డి అని నా కొడుకుకి నామకరణం చేసింది స్వయాన రాజశేఖర్ రెడ్డి గారు.
అఫ్కోర్స్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి నీ నిజ స్వరూపం తెలియక ఎక్కడైనా తండ్రికి కొడుకు మీద కంటే కూతురిపైనే ఎక్కువ ప్రేమ ఉంటుంది. అందుకే జగన్మోహన్ రెడ్డికి ఇద్దరు అమ్మాయిలే పుట్టారు గనక నీకు కలిగిన ఒకే ఒక్క బిడ్డకు, ఒకే ఒక్క మగబిడ్డకు రాజారెడ్డి అని పేరు పెట్టి ఉండవచ్చుగాక.
వైసీపీ సైతాన్ సైన్యం ఎంత అరిచి గీ పెట్టినా నా కొడుకు పేరు వైఎస్ రాజారెడ్డే. ఎన్ని కుక్కలు మొరిగినా దీన్ని మార్చలేదు, మార్చలేవు. నా కొడుకు పేరు రాజారెడ్డే, నా కొడుకు రాజశేఖర్ రెడ్డి వారసుడే.
వైసీపీ సైతాన్ సైన్యం అంటున్నావు అంటే వైఎస్ఆర్ అభిమానులమైన మేము సైతాన్ సైన్యం ఎలా అయ్యాం? మేము ఆరాధించే వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని సైతాన్ అనదలుచుకున్నావా? వైఎస్ఆర్సీపీని సైతాన్లని సైకోలని పేరు పెట్టి సునకానందం పొందే పార్టీ ఏదైనా ఉంది అంటే అది తెలుగుదేశం. మమ్మల్ని సైకోలనే సునకాలు తెలుగుదేశం జనసేన వారు. మరి వారితో నీకు ఏ విధమైన సంబంధం లేకపోతే వారి బుద్ధులు వారి పిలుపులు నీకెందుకు అబ్బాయో చెప్పగలవా?
నీ కొడుకుకు రాజారెడ్డి అని వైఎస్ఆర్ గారు పేరు పెడితే మొరుసుపల్లి రాజారెడ్డి అవుతాడే గాని వైఎస్ రాజారెడ్డి ఎందుకు అవుతాడు? ఆయనేమి వైఎస్ అనే ఇంటి పేరును నీ ఇంటి పేరుగా రాసిచ్చాడా? పైకి నీ నటన డ్రామాలు ఎలా ఉన్నప్పటికీ పదవులు పొందేందుకు వైఎస్ పేరు కావాలి. పదవులు పొందాక మొరుసుపల్లి పేరు వాడే రకం నువ్వు అని అర్థమవుతుంది. కుక్కలు మొరిగినా నీ బుద్ధి మారదు అంటున్నావు. కానీ వైఎస్ఆర్ ఇంట పుట్టిన కొన్ని కుక్కలు ఇలాగే మొరుగుతాయిలే అని మేం అనలేకపోతున్నాం. ఎందుకంటే మాకు సంస్కారం అడ్డుస్తుంది గనక. దయామయుడు, కరుణామయుడు, ప్రేమమయుడు అని చెప్పబడే యేసుక్రీస్తు సేవకుడిగా గుర్తించబడిన అనిల్ భార్యగా, చేతిలో బైబిల్ పట్టుకుని తిరిగే వైఎస్ విజయమ్మ కూతురిగా, అదే క్రిస్టియానిటీ సిద్ధాంతాలు వల్లివేసే యేసుక్రీస్తు బిడ్డగా నువ్వు నేర్చుకున్న సంస్కారం ఇదేనా? రాజకీయ విమర్శల్ని త్రిప్పికొట్టే సామర్థ్యం, తెలివి నీకు లేకపోతే సైతాన్లని, సైకోలని, కుక్కలు అని మొరగడమైనా? ఇలా మొరగమని నీకు ఎవరు నేర్పారు? మతం నేర్పిందా? తల్లి నేర్పిందా? నీ భర్త నేర్పాడా? లేక స్వతహాగా నీ బుద్ధే ఇంత?
ఇప్పుడు వీళ్ళు చెప్తున్నది చంద్రబాబు గారు చెప్తే మార్ఫింగ్ చేశారు ఒక వీడియోని, నేను కూడా చూశాను, నా టీం కూడా పెట్టింది. మార్ఫ్ చేసిన వీడియోలో చంద్రబాబు గారు చెప్తే నా కొడుకు రాజకీయాలలో వస్తాడు అని నేను చెప్పినట్టు కష్టపడి మార్ఫింగ్ చేశారు. చూస్తే నాకు చాలా నవ్వొచ్చింది, ఇంత కష్టం మీకు అవసరమా అనిపించింది.
అంత కష్టపడి మార్పింగ్ చేయాల్సిన అవసరం నువ్వు మాకు ఎందుకు కల్పిస్తావు? సెకండ్ల వ్యవధిలోనే మార్పింగ్ చేసి వదిలారు అంటే ఆ మార్పింగ్ చేసిన వారి ఆలోచనలు, నీ ఆచరణలు, నీ సంభాషణలు ఎంత సారూప్యంగా ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు. చంద్రబాబుకి అవసరమైనప్పుడు రాజారెడ్డి రాజకీయాల్లోకి వస్తాడని నువ్వు అన్నట్లు వారు మార్పింగ్ చేశారు. నిజమే, వారు తొందరపడి మార్పింగ్ చేశారు. కానీ నిజం నిలకడ మీద తెలుస్తుంది కదా. నేడు కాకపోయినా రేపైనా అదే నిజం బయటపడుతుంది కదా. నీకు నవ్వు వచ్చిందో ఏడుపు వచ్చిందో నీ ఫ్రస్ట్రేషన్ మాటల్లోనే అర్థమవుతుంది.
చంద్రబాబు గారు చెప్తే నా కొడుకుని రాజకీయాలలోకి తీసుకొస్తాను అని మీరు చెప్తున్నారే, మరి ఎవరి చెప్తే జగన్మోహన్ రెడ్డి గారు ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఒక ఆర్ఎస్ఎస్ అభ్యర్థికి మద్దతిచ్చారో వైసీపీ సమాధానం చెప్పాలి.
జగన్మోహన్ రెడ్డి ఎవరు చెబితే వింటారో నీ భర్తని ఒక్కసారి అడిగి చూడు, చాలా స్పష్టంగా చెప్తాడు. ఎందుకంటే ఒక ఇంటర్వ్యూలో నీ భర్తే అంటే మొరుసుపల్లి అనిల్ గారే చాలా స్పష్టంగా చెప్పాడు, జగన్మోహన్ రెడ్డి ఎవ్వరు చెప్పినా వినడు అని. కాంగ్రెస్ మా కుటుంబానికి అన్యాయం చేసింది అని రోడ్లపై దొర్లుకుంటూ ఏడ్చిన నువ్వు అదే కాంగ్రెస్ కింద దూరినట్లు, సరే అంటే చాలు మంత్రి పదవి ఇస్తాం, తర్వాత కాలంలో సీఎం కూడా చేస్తాం, కాదు కూడదు అంటే ముప్పై రెండు కేసులు పెడతామంటేనే దబాంగ్ దబాంగ్ అని అవసరమైతే పదహారు నెలలు జైల్లో కూర్చున్నాడు తప్ప అలాంటి కాంగ్రెస్ కింద దూరలేదు. మరి అలాంటి జగన్మోహన్ రెడ్డి గురించి నువ్వు మొరుగుతూ ఉంటే నిన్ను వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా ఏం అనకూడదు, భరించాలి. ఏమైనా అంటే గింటే సైకోలు, సైతాన్లు, కుక్కలు కదా.
నిస్సిగ్గుగా ఈరోజు మిగతా వాళ్ళ గురించి మాట్లాడుతున్నారు. నిస్సిగ్గుగా జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా ఒక ఆర్ఎస్ఎస్ అభ్యర్థికి మద్దతు ఇచ్చారు అంటే ఇది ఎంత అవమానకరం. అసలు రాజశేఖర్ రెడ్డి గారు బీజేపీని వ్యతిరేకించిందే బీజేపీ ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాన్ని ఫాలో అవుతుంది కాబట్టి. అలాంటి ఆర్ఎస్ఎస్ అభ్యర్థికి జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ మద్దతు ఇచ్చారు అంటే ఈరోజు రాజశేఖర్ రెడ్డి గారు గనుక బ్రతికే ఉండుంటే జగన్మోహన్ రెడ్డి గారిని చూసి అవమానంతో సిగ్గుతో తలదించుకునేవాడు రాజశేఖర్ రెడ్డి గారు.
నిస్సిగ్గుగా అని పదే పదే అనకు. ఆ సిగ్గుకే నిస్సిగ్గుగా సిగ్గేసి చస్తుంది. ఆస్తుల కోసం అన్నను జైలుకు పంపాలనుకున్న దానివి, పదవుల కోసం బాబాయ్ హత్య అంటూ చంద్రబాబుతో గొంతు కలిపిన దానివి, నిన్ను నీ తల్లిని రోడ్డును దొర్లించిన కాంగ్రెస్ కింద దూరటానికి నిస్సిగ్గుగా తెలంగాణ ప్రజలను వంచించి మోసగించిన దానివి నువ్వు సిగ్గు గురించి మాట్లాడడం సరికాదమ్మా. జగన్మోహన్ రెడ్డిని బీజేపీ సహాయం కోరింది, అతను సహాయం చేశాడు. అయినా సరే సిగ్గు లజ్జల గురించి తెలిసిన వారిని అడిగి తెలుసుకో. జగన్మోహన్ రెడ్డి బీజేపీ కాంగ్రెస్లలో ఎవరికి మద్దతు ఇవ్వాలి అని పొరపాటున అలవాటు ప్రకారం చంద్రబాబుకు ఫోన్ చేసి అడిగావు గనుక ఆయన మోడీతో అంటకాగుతూ కూడా ఆ విషయం మర్చిపోయి కాంగ్రెస్కే సపోర్ట్ చేయాలంటాడు. ఎందుకంటే నీకులాగే ఆయన కూడా ఏ ఎండకు ఆ గొడుగు బాపతే గనుక. ఇన్ని మాటలేలా? అసలు రాజశేఖర్ రెడ్డి గారు బ్రతికే ఉంటే నీ ప్రవర్తన చూసి ఆత్మహత్య చేసుకునేవారేమో. నీ స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం ఆయనను లాగకుండా చేతనైతే నీకు నువ్వుగా సమాధానమివ్వు.
అసలు జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి. సుదర్శన్ రెడ్డి గారికి మీరు ఎందుకు మద్దతు ఇవ్వలేదు? సుదర్శన్ రెడ్డి గారు ఒక తెలుగువాడు. సుదర్శన్ రెడ్డి గారు సుప్రీం కోర్టులో జడ్జిగా పనిచేసిన వాడు. సుదర్శన్ రెడ్డి గారు కాన్స్టిట్యూషన్ తెలిసిన వాడు, కాన్స్టిట్యూషన్ కోసం ప్రాణమైనా పెట్టేవాడు. మరి అలాంటి వాడికి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు మద్దతు ఇవ్వలేదో సూటిగా సమాధానం ఇంతవరకు చెప్పలేదు.
సుదర్శన్ రెడ్డి గారికి ఎందుకు మద్దతు ఇవ్వలేదో జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాల్సిన పని లేదు. మేం సామాన్యులం, మేము సమాధానం చెప్పగలం. ఎందుకు జగన్మోహన్ రెడ్డి సుదర్శన్ రెడ్డి గారికి మద్దతు ఇవ్వలేదు అంటే కౌరవ పక్షాన చేరిన కర్ణుడికి శ్రీకృష్ణుడు కూడా మద్దతు ఇవ్వలేదు కనుక.
పాండవులకు అన్యాయం జరుగుతున్నా ప్రశ్నించని గుడ్డివాడైన ధృతరాష్ట్రుని వలె రాహుల్ గాంధీ అతని తల్లి ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఓటు చోరీ గురించి అడగడం లేదు గనుక, గుడ్డివారిలా ఉన్నారు గనుక, మరి కాంగ్రెస్కి జగన్మోహన్ రెడ్డి సపోర్ట్ కావాలని అంతలా గింజుకుంటున్న దానివి ఎక్కడెక్కడో ఓటు చోరీ జరిగింది అని రంకెలు వేస్తున్న రాహుల్ గాంధీతో మా ఆంధ్రప్రదేశ్లో పవన్ కళ్యాణ్ పార్టీకి వచ్చిన ఓట్ల కంటే రెండింతలు ఎక్కువగా అంటే పన్నెండున్నర శాతం ఓటు చోరీ జరిగింది, దాని గురించి ఎందుకు మాట్లాడవు రాహుల్ గాంధీ అని అడగొచ్చు కదా. అడగలేవు. ఎందుకు అంటే చంద్రబాబుతో నీకున్న అనుబంధం అడ్డొస్తుంది.
నేను చెప్తా, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు మోడీ గారికి దత్తపుత్రుడు కాబట్టి. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు మోడీ గారు చెప్పినట్టల్లా ఆడుతున్నారు.
నువ్వు చంద్రబాబుకి అవసరమైనప్పుడల్లా వచ్చి ఆడమన్నట్లల్లా ఆడేసి చంద్రబాబు చేతిలో కీలు బొమ్మలా పనిచేస్తున్నావని నిన్ను చంద్రబాబు దత్తపుత్రిక అనడం మాకు అరక్షణం పట్టదు. కానీ నీకులాగా మేం కుసంస్కారులం కాదు కదా.
రిలయన్స్ వాళ్ళు రాజశేఖర్ రెడ్డి గారి మరణం వెనక రిలయన్స్ వాళ్ళ హస్తం ఉంది అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు అదే రిలయన్స్ వాళ్లకు రాజ్యసభ సీటు ఇచ్చాడు అంటే మోడీ కోసమే ఇచ్చాడు. గంగవరం పోర్టు అదానికి కట్టబెట్టాడు అంటే మోడీ కోసమే కట్టబెట్టాడు. ఐదేళ్లు అధికారంలో ఉండి ప్రతి బిల్లుకు బీజేపీకి మోడీ గారికి మద్దతు ఇచ్చారంటే దానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారు మోదీ దత్తపుత్రుడు కాబట్టి. మరి ఇలాంటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏ ముఖం పెట్టుకొని ఈరోజు ప్రజలకు సమాధానం చెప్తారో సమాధానం చెప్పండి.
రాజశేఖర్ రెడ్డి గారి మరణం వెనుక రిలయన్స్ హస్తం ఉందని నువ్వు నమ్మితే మరి రాజశేఖర్ రెడ్డి గారి మరణం తర్వాత ఐదేళ్లు పరిపాలించిన కాంగ్రెస్ ఎందుకు వారిని విచారించకుండా వదిలేసింది? అలా విచారణ చేయకుండా వదిలేసిన కాంగ్రెస్తో నువ్వెందుకు చేతులు కలిపావు? ఐదేళ్లు అధికారంలో ఉండి అంటూ గతించిన ఐదేళ్లలో ప్రజా ప్రయోజనాల కోసం జగన్మోహన్ రెడ్డి చేసిన పనులను మోడీ కోసమే చేశాడని చెబుతున్న నీవు ఇప్పుడు అధికారంలో అది కారంలో అంటూ అది పసుపులో ఉండి ప్రజలకు నష్టం కలిగిస్తూ చంద్రబాబు తీసుకుంటున్న నిర్ణయాలను ఎందుకు ప్రశ్నించడం లేదు? మరి నువ్వు చంద్రబాబుతో అంటకాగడం లేదని ఎలా నమ్మమంటావు? నువ్వు చంద్రబాబు దత్తపుత్రిక కాదని ఎలా అంటావు?
అసలు ఒకవైపు కూటమి సర్కారు బహిరంగంగానే పొత్తు పెట్టుకుంది బీజేపీ పార్టీతో, కానీ జగన్మోహన్ రెడ్డి గారు బహిరంగంగా పొత్తు పెట్టుకోలేదు, రహస్యంగా అక్రమ పొత్తు పెట్టుకున్నారు. బీజేపీ తొత్తుగా, బీజేపీ తోక పార్టీగా పనిచేస్తున్నారు. ఎంత సిగ్గుచేటు అని అడుగుతున్నాం. ఒక ఆర్ఎస్ఎస్ అభ్యర్థికి రాజశేఖర్ రెడ్డి గారి కొడుకు మద్దతు ఇచ్చాడు అంటే ఇది సిగ్గుమాలిన పని కాదా అని అడుగుతున్నాం.
జగన్మోహన్ రెడ్డి బీజేపీతో బహిరంగంగా పొత్తు పెట్టుకోకుండా లోపాయికారి పొత్తు ఉంది అని ఇంతలా ఎందుకు నలిగిపోతున్నావు? జగన్మోహన్ రెడ్డి బీజేపీతో పొత్తులో ఉంటే నీకొచ్చిన నష్టమేంటో చెప్పగలవా? అసలు నీకు ఏముందని నష్టపోవడానికి?
చంద్రబాబుకి నష్టం కనుక చంద్రబాబు మాట్లాడలేక నీతో మాట్లాడిస్తున్నాడనే అభిప్రాయం జనంలో రావడంలో తప్పేముంది? అక్రమ పొత్తు గురించి అక్రమ పొత్తులో ఉండి మాట్లాడితే చండాలంగా ఉంటుంది అక్కాయ్. గతంలో కాంగ్రెస్ తోడు పార్టీగా ఉన్న తెలుగుదేశాన్ని నువ్వు వచ్చాక తెలుగుదేశం తోక పార్టీగా కాంగ్రెస్ని మార్చేశావు. సిగ్గుచేటు, సిగ్గుమాలిన పని అంటూ నీకు మాత్రమే సూటయ్యే పదాలను జగన్మోహన్ రెడ్డికి నువ్వు ఆపాదించేస్తూ ఉంటే రక్తం మరిగి సోషల్ మీడియా నిన్ను చెడుగుడు ఆడకుండా ఎందుకు వదులుతుంది?
అసలు రాజశేఖర రెడ్డి గారి కొడుకుగా వైసీపీకి జగన్మోహన్ రెడ్డి గారికి ఐడియాలజీ అంటూ ఇంకా ఏమైనా మిగులుందా? సమాధానం చెప్పండి. లేక బీజేపీ ఐడియాలజీనే వైసీపీ ఐడియాలజీనా? ఆర్ఎస్ఎస్ ఐడియాలజీనే వైసీపీ ఐడియాలజీనా?
ఐడియాలజీ ఐడియాలజీ గురించి నువ్వు మాట్లాడకక్కాయ్, నవ్విపోతారు. అన్నని వ్యతిరేకించి ఆంధ్రజ్యోతి చంకలో ఇంటర్వ్యూ ఇవ్వడం, పాదాల మీద నడిచే యాత్ర చేసి చతికిల పడిపోవడం, తెలంగాణలో పార్టీ పెట్టి నమ్మిన అందరినీ కాంగ్రెస్కి తాకట్టు పెట్టడం, ఉన్న పలంగా ఆడపిల్లవు కాస్త ఈడపిల్లగా మారిపోయి ఆంధ్రప్రదేశ్లోకి ఊడిపడడం, కాంగ్రెస్ బలోపేతానికి కాకుండా కూటమి బలోపేతానికి పనిచేయడం, ఇవన్నీ ఇన్ని రకాల ఐడియాలజీతో నీ ఐడియాలజీ ఎవరికి ఉంటుంది చెప్పు?
మోడీ గారే మీకు పరమ తండ్రా? ఎందుకు ఇలా వ్యవహరిస్తున్నారు? జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి.
మోడీ గారే మీకు పరమతండ్రా అని అంటున్నావు, చంద్రబాబే నీకు పరమతండ్రా అని అనేయొచ్చు, అరక్షణం పట్టదు. కానీ నీకులా దిగజారి మాట్లాడలేం.
అసలు కూటమి మద్దతు ఇచ్చింది అంటేనే విచిత్రం. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అని పెట్టి పేరు పెట్టుకున్న వాళ్ళు తెలుగువాడు నిలబడితే దాన్ని బేఖాతరు చేశారు. అలా
అయ్యో, ఐదు నిమిషాల పదిహేను సెకండ్ల వీడియోలో పది సెకండ్ల పాటు చంద్రబాబుని విమర్శించేసావు అక్కాయ్. చూడు, బాబు గారికి కోపం వచ్చేయగలదు, రాహుల్తో చెప్పి నీ పదవి పీకించగలడు.
అలాంటిది వైసీపీ రాజశేఖర్ రెడ్డి గారు అంతగా వ్యతిరేకించిన బీజేపీని, ఆర్ఎస్ఎస్ని అలాంటి వాడికి మద్దతు ఇచ్చారు అంటే ఇక మీకు ఐడియాలజీ ఎక్కడ మిగిలింది? మీ పార్టీకి ఒక అజెండా, ఒక ఒక జెండా అంటూ ఎక్కడ మిగిలింది? జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి.
జెండా అజెండా ఎక్కడ మిగిలింది అని జగన్మోహన్ రెడ్డిని అడిగే ముందు అసలు నీ జెండాలు నీ అజెండాలు తెలంగాణలో ఎక్కడ వదిలేశావో గుర్తు చేసుకో. జగన్మోహన్ రెడ్డి జెండా ఎజెండా రెండు ఆయనతోనే ఉన్నాయి. నువ్వే పాపం కాంగ్రెస్ గూటిలో సోనియా ఇంటిలో పాతేసి వచ్చావు.
అసలు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నది రాజకీయ వ్యభిచారం కాదా? ప్రజలను ఎందుకు మభ్యపెడుతున్నారు? మీరు కూడా అక్రమ పొత్తు పెట్టుకొని అదే బీజేపీ కూటమిలో చేరిపోలేదా? మీరు మీరు కూటమిలోనే ఉన్నారు ఈరోజు. మీకు అర్థమవుతుందో లేదో కానీ ప్రజలకు మాత్రం అర్థమవుతుంది. ఈరోజు బీజేపీలో ఒక తెలుగుదేశం, ఒక జనసేన మాత్రమే లేదు. కూటమిలో బీజేపీతో పాటు వైసీపీ కూడా ఉంది. కూటమిలో అఫీషియల్ గా వైసీపీ కూడా చేరిపోయింది. మరి
రాజకీయ వ్యభిచారం గురించి నువ్వు మాట్లాడుతున్నావా? వద్దులే, మాట్లాడాలంటేనే ఏదోలా ఉంది. ప్రభాస్తో వ్యభిచారం అంటగట్టి పబ్బం గడుపుకున్న తెలుగుదేశం అండ్ కో కోసం అహరహం తాపత్రయం చెందే నీ గురించి, నీ రాజకీయ వ్యభిచారం గురించి మేం మాట్లాడదామంటే రాజశేఖర్ రెడ్డి గారి మీద ఉన్న అభిమానం అడ్డొస్తోంది. అక్రమ పొత్తు కూటమిలోనే జగన్ ఉన్నాడని ఇంతలా గొంతు చించుకునే నువ్వు అదే కూటమిలో చంద్రబాబు, పవన్ కళ్యాణ్లతో ఉన్నావు కదా. మరి వారితోనే మోడీకి గట్టిగా వార్నింగ్ ఇప్పించవచ్చు కదా అక్కాయ్. నూట అరవై నాలుగు సీట్లు గెలిచిన మేం కావాలో, పదకొండు సీట్లకు మాత్రమే పరిమితమైన జగన్మోహన్ రెడ్డి కావాలో తేల్చుకో మోడీ అంటూ మోడీని నిలదీయమని చంద్రబాబుతో చెప్పొచ్చు కదా.
మరి ప్రజలను ఎందుకు మభ్యపెడుతున్నారో జనాలకు సమాధానం చెప్పాలి జగన్మోహన్ రెడ్డి గారు. నిజంగా మీకు దమ్ముంటే అవును మేం బీజేపీకి తోక పార్టీయే, తొత్తు పార్టీయే అని జగన్మోహన్ రెడ్డి గారు ఒప్పుకోవాలి.
నిజమే, మరి ప్రజలు అంతా గమనిస్తున్నారు. మరి చంద్రబాబు, బీజేపీ, పవన్ కళ్యాణ్, జగన్మోహన్ రెడ్డి అందరూ కలిసిపోయినప్పుడు నువ్వు జగన్మోహన్ రెడ్డిని మాత్రమే ఎందుకు టార్గెట్ చేస్తావు? అధికారంలో ఉన్న కూటమి తెలుగుదేశం, జనసేనలను ఏ రోజైనా విమర్శించావా? ప్రజా శ్రేయస్సు కోసం, యూరియా కోసం కానీ, గిట్టుబాటు ధరల కోసం కానీ, విద్యుత్ ఛార్జీల గురించి కానీ, ఇంకా సూపర్ సిక్స్ పథకాల హామీల అమలు గురించి కానీ అధికార పక్షాన్ని ఏనాడైనా విమర్శించావా? ప్రజలు గమనిస్తున్నారని స్పృహ ఉంటే విమర్శించకుండా ఎందుకున్నావు? నీకు నిజంగా దమ్ము ధైర్యం ఉంటే అవును నిజమే, నేను చంద్రబాబుకి తోకగానే పనిచేస్తున్నాను, కూటమిలో నేను భాగస్వామినే, అధికార పక్షాన్ని కాదు, ప్రజల తరపున పోరాడే జగన్మోహన్ రెడ్డిని మాత్రమే విమర్శిస్తాను అని నువ్వే చెప్పొచ్చు కదా.
లేదు ఒప్పుకోలేను, నాకు ఆ ధైర్యం లేదు అంటే జగన్మోహన్ రెడ్డి గారు చేతి మీద బీజేపీ అని పచ్చబొట్టు వేయించుకోండి. అప్పుడు మీరు చెప్పకపోయినా మీరు చెయ్యెత్తితే చాలు, మీరు బీజేపీలో చేరిపోయారు అని ప్రజలకు క్లారిటీ అయినా ఉంటుంది.
అవును నిజమే, నేను చంద్రబాబుకి తోకగానే పనిచేస్తున్నాను, కూటమిలో నేను భాగస్వామినే, అధికార పక్షాన్ని కాదు, ప్రజల తరపున పోరాడే జగన్మోహన్ రెడ్డిని మాత్రమే విమర్శిస్తాను అని నువ్వే చెప్పొచ్చు కదా. లేదు, అలా చెప్పలేవు అనుకుంటే నీ చేతి మీద చంద్రబాబు, పవన్ కళ్యాణ్, రాహుల్ గాంధీ, మోడీ అని అన్ని పేర్లు కాకుండా కేవలం ఒకే ఒక్క సైకిల్ గుర్తు, ఒక్క గుర్తు పచ్చబొట్టు పొడిపించుకో, సరిపోతుంది. అది చూసినప్పుడల్లా నువ్వు చంద్రబాబు మనిషివే అని నీకు గుర్తుంటుంది.
అసలు అరే పక్కన బీఆర్ఎస్ పార్టీ ఉంది, కనీసం వాళ్ళు ఎవరికీ ఓటేయకుండా అబ్స్టైన్ అయినా అయ్యారు. ఆ మాత్రం ఇంగితం కూడా లేకపోయింది వైసీపీకి. రాజశేఖర రెడ్డి గారి కొడుకు అయ్యుండి ఆర్ఎస్ఎస్ అభ్యర్థికి మద్దతు ఇచ్చారు అంటే ఎంత సిగ్గుచేటు. చరిత్రలో రాజశేఖర రెడ్డి గారి ఛాతిలో కత్తితో పొడిచిన వాళ్ళగా మిగిలిపోతారు జగన్మోహన్ రెడ్డి గారు.
చంద్రబాబుతో కలిసి జగన్మోహన్ రెడ్డిపై పోరాడుతూ, జగన్మోహన్ రెడ్డిని నిందిస్తూ, కాంగ్రెస్లో ఉంటూ తెలుగుదేశంకి పనిచేసే నిన్ను చూస్తే రాజశేఖర్ రెడ్డి నిజంగా బ్రతికుంటే సిగ్గుతో తలదించుకునేవారు. ఇంకా చాలు కానీ మళ్ళీ చంద్రబాబు ఎప్పుడు ఆదేశిస్తే అప్పుడు వచ్చి ప్రెస్ మీట్లో నాలుగు ముక్కలు మాట్లాడి వెళ్ళిపో చాలు. ధన్యవాదాలు.